నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో సంవత్సరంన్నర నుంచి బయోమెట్రిక్ ప్రక్రియను ప్రారంభించామని చెప్పి, అప్పటి నుంచి లక్షల మంది ప్రవాసులు మరియు అలాగే కువైటీ పౌరులు బయోమెట్రిక్ ప్రక్రియను వినియోగించుకున్నారు. అలాగే బయోమెట్రిక్ వేయని వారు ఎవరైతే ఉండారో వారి యొక్క గణాంకాలను విడుదల చేసింది. కువైట్లో దాదాపు ఒక లక్ష యాభై వేల మంది ప్రవాసులు తమ యొక్క బయోమెట్రిక్ వేలిముద్రను నమోదు చేసుకోవాల్సి ఉండగా, ఇంకా వేలిముద్ర ప్రక్రియ పూర్తి కాని కువైటీ పౌరుల సంఖ్య పదహారు వేలకు చేరుకుందని చెప్పేసి, అలాగే కువైట్లో అక్రమ ప్రవాసుల సంఖ్య డెబ్బై వేలకు చేరుకుందని చెప్పేసి తన యొక్క తాజా గణాంకాలలో వెల్లడించింది. కువైట్లోని ఆరు గవర్నరేట్లలో అన్ని కేంద్రాలు ఉన్నప్పటికీ బయోమెట్రిక్ వేసేందుకు ఇప్పటికీ కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులను స్వీకరిస్తూ ఉన్నామని చెప్పేసి, దయచేసి కువైట్లో ఎవరైతే బయోమెట్రిక్ వేయని కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఉన్నారో వాళ్ళు తప్పకుండా బయోమెట్రిక్ వేలిముద్ర ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పేసి, ఇంకా ఒక లక్ష యాభై వేల మంది ప్రవాసులు ఉన్నారు. అలాగే బయోమెట్రిక్ వేలిముద్ర ప్రక్రియ పూర్తి చేయని మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా బయోమెట్రిక్ వేలిముద్ర ప్రక్రియ పూర్తి చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.